మార్కు సువార్త మొదటి అధ్యాయము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు సువార్త ప్రారంభము ఇదిగో నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ మార్గము సిద్ధపరచును ప్రభువు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడని అరణ్యములో కేక వేయుచున్న ఒక నిశ్శబ్దము అని ప్రవక్త అయిన యషయా చేత వ్రాయబడినట్టు బాప్తిస్మమిత్ యోహాను అరణ్యములో ఉండి పాపక్షమాపణ నిమిత్తము మారుమనసు విషయమైన బాప్యస్మము ప్రకటించుచూ వచ్చెను అంతటా యూదయ దేశస్థులందరును ఇరుశులేము వారందరును బయలుదేరి అతని యొద్దకు వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్యస్మము పొందుచుండిరి యోహాను ఒంటి రోమముల వస్త్రమును మొలచుట్టు తోలుదట్టియు ధరించుకొనువాడు అడవి తేనెను మెడతలను తినువాడు మరియు అతడు నాకంటే శక్తిమంతుడకడు నా వెనుక వచ్చుచున్నాడు నేను వంగి ఆయన చెప్పుల వారును విప్పుటకు పాత్రుడను కాను నేను నీళ్లలో మీకు తిని గాని ఆయన పరిశుద్ధాత్మలో మీకు బాప్యస్మమిచ్చునని చెప్పి ప్రకటించుచుండెను ఆ దినములలో యేసు గలిలయలోని నజరేతు నుండి వచ్చి యోర్దానులో యుహాను చేత బాపిస్మము పొందెను వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా ఆకాశము చీల్చబడుటయు పరిశుద్ధాత్మ వలె తన మీదికి దిగివచ్చుటయు చూచెను మరియు నీవు నా ప్రియకుమారుడవు నీ ఎందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసికొని పోయేను ఆయన చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవి మృగములతో కూడా నుండెను మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై దేవుని రాజ్యము సమీపించి ఉన్నది మారుమనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చాను ఆయన గలిలయ సముద్ర తీరమున్న వెళ్ళుచుండగా సీమోనును సీమోను సహోదరుడగు అంద్రేయ్యు సముద్రములో వలవేయుట చూచాను వారు జాలరులు ఏసు నా వెంబడి రండి నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులనుగా చేసిదనని వారితో చెప్పాను వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళి జబెదయ్య కుమారుడగు యాకోబును అతని సహోదరుడగు యోహానును చూచెను వారు ధోనిలో ఉండి తమ వలలు బాగుచేసి కొనుచుండిరి వెంటనే ఆయన వారిని పిలువగా వారు తమ తండ్రి అయిన జబెదయ్యిని ధోనిలో జీతగాండ్ర యొద్ విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అంతటా క వారు కపెర్న వెళ్ళిరి వెంటనే ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరములోనికి పోయి బోధించెను ఆయన శాస్త్రుల వలె కాక అధికారము గల వాని వలె వారికి బోధించెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి ఆ సమయమున వారి సమాజ మందిరములో అపవిత్రాత్మ పట్టిన మనుషుడు వాడు యేసు మాతో నీకేమి మమ్ము నశింపజేయుటకు వచ్చితివా నీవెవడవో నాకు తెలియను నీవు దేవుని పరిశుద్ధుడవు అని కేకలు వేసేను అందుకు యేసు ఊరకుండుము వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయేను అందరూను విస్మయముంది ఇదేమిటో ఇది క్రొత్త బోధగా ఉన్నదే ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి వెంటనే ఆయనను గుర్చిన సమాచారము త్వరలో గలిలేయ ప్రాంతములందంతటా వ్యాపించెను వెంటనే వారు సమాజ మందిరములో నుండి వెళ్ళి యాకూబుతోనూ యుహానుతోనూ సీమోను అంద్రియ అనువారి ఇంట ప్రవేశించిరి సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను అంతట జ్వరము ఆమెను వదలెను గనుక ఆమె వారికి ఉపచారము చేయసాగాను సాయంకాలము ప్రొద్దుగుంకినప్పుడు జనులు సకల రోగులను దయ్యములు పట్టిన వారిని ఆయన యుద్ధకు తీసుకొని వచ్చిరి అంతయు ఆ ఇంటి వాకిట కూడి ఉండెను ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరచి అనేకమైన దయ్యములను వెళ్ళగొట్టెను అవి తన్ను ఎరిగి ఉండినందున ఆయన ఆ దయ్యములను మాట్లాడనీయలేదు ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను సీమోనును అతనితో కూడా ఆయనను వెదకుచు వెళ్ళి ఆయనను కనుగొని అందరూ నిన్ను వెదుకుచున్నారని ఆయనతో చెప్పగా ఆయన ఇతర సమీప గ్రామములలోనూ నేను ప్రకటించున్నట్లు వెళ్ళుదాము రండి ఇందునిమిత్తమే కదా నేను బయలుదేరి వచ్చి తినని వారితో చెప్పాను ఆయన గలిలయ్య ఎందంతటా వారి సమాజ మందిరములలో ప్రకటించుచు దయ్యములను వెళ్ళగొట్టుచు నుండెను ఒక కుష్ఠరోగి రోగి ఆయన ఎద్దుకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే నీవు శుద్ధుడవు కమ్మని వానితో చెప్పాను వెంటనే కుష్ఠరోగము వానిని విడిచెను గనుక వాడు శుద్ధుడాయను అప్పుడు ఆయన యవనితోనూ ఏమీయూ చెప్పకుసుమి కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమై నీ దేహమును యాజకునికి కనుబరుచుకొని నీవు శుద్ధుడమైనందుకు మోష నియమించిన కానుకలను సమర్పించుమని వానికి ఖండితముగా ఆజ్ఞాపించి వెంటనే వానిని పంపివేశాను అయితే వాడు వెళ్ళి దానిని గూర్చి విస్తారముగా ప్రకటించుటకును ఆ సంగతి ప్రచురము చేయుటకును ఆరంభించెను గనుక ఆయన ఇక పట్టణములో బహిరంగముగా ప్రవేశింపలేక వెలుపల అరణ్య ప్రదేశములలో నుండెను నలుదిక్కుల నుండి జనులు ఆయన ఎద్దుకు వచ్చుచుండిరి